U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
కోట్లల్లో ఉంటారు. ఆ కోట్లల్లో నా ముందు ఉన్న వ్యక్తి ప్రత్యేకం. జూనియర్ పవన్ కళ్యాణ్గా తనకంటూ పేరు ప్రఖ్యాతులు సంపాదించుకొని జనాల హృదయాల్లో ఒక స్థానాన్ని ఏర్పరచుకున్నారు. మరి ఆయన మన ముందున్నారు, వెంటనే పలకరించేద్దాం. నేను అసలు ఆగలేకపోతున్నాను సార్. హాయ్, హలో, నమస్తే, welcome to Hit T V.
హలో అండి. నమస్తే. నమస్తే.
నాకు మాటలు రావట్లేదు సార్ మిమ్మల్ని చూస్తుంటే. అది ఆ సాంగ్ వచ్చేసింది, లైక్ ఖుషి సినిమాలో వెనకాల బ్యాక్గ్రౌండ్ వస్తుంది చూసారా, నా మైండ్లో మొత్తం ఒళ్ళంతా అదే వస్తుంది ఆ song. So very happy sir to see you here.
Same here. Fine.
నా రెండు కళ్ళు చాలట్లేదు సార్. ఏమో యాజ్ ఏ పవన్ కళ్యాణ్ ఫ్యాన్గా నేను అలా ఫీల్ అవుతున్నారో చూసే వాళ్ళు కూడా అలాగే ఫీల్ అవుతారో తెలియదు, కానీ I was literally happy with my eyes now at present.
Thank <laughs>
ఈ యొక్క ఎలక్షన్స్ తర్వాత ఫ్రీ అయిపోయారు మొత్తానికి.
yeah!
ఇన్ని డేస్ తర్వాత మాకు ఛాన్స్ దొరికింది మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయడానికి.
అవును.
ఎట్ ప్రెసెంట్ ఈ యొక్క సెలబ్రేషన్స్ని ఎలా ఎంజాయ్ చేస్తున్నారంటే ఏం చెప్తారు?
రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ఎక్స్ట్రాడినరీ రిజల్ట్ తెచ్చింది. తర్వాత తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ప్రభుత్వాన్ని ఏర్పరచబోతుంది. అన్నీ అయిపోయాయి. దాని వెనుక మా యొక్క ఎక్సైట్మెంట్ కొన్ని రోజుల నుంచి ఎదురు చూస్తున్నారు. అంటే ఇది నా ఒక్క స్వరం కాదు, చాలామంది జనాల స్వరం.
ఎస్,
ఆయన్ని చంద్రబాబు నాయుడు గారిని కానీ లేకపోతే పవన్ కళ్యాణ్ గారిని ఒక ముఖ్యమైన స్థాయిలో చూడాలనుకోవడం.
కరెక్ట్,
కొణిదెల పవన్ కళ్యాణ్ గారు అనే నేను అనే మాట కోసం కొన్ని వేల గుండెలు ఎదురు చూస్తూ ఉన్నాయి.
రియల్లీ.
సో అలాంటి సందర్భం ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని చూస్తాం. మొన్న పన్నెండో తారీఖున I guess ప్రమాణ స్వీకారం జరిగింది. ఆయన ఆ మాట కోసం నైట్ అంతా వెయిట్ చేస్తూ ఉన్నాం.
<laughs>
ఆ మాట ఎప్పుడు జరుగుతుంది, ఎప్పుడు స్టేజ్ మీదకి వస్తారు, ఎప్పుడు మాట్లాడతారు, ఆ విజువల్స్ అన్ని బాహుబలిలో ప్రభాస్ గారు చెప్పిన విజువల్స్ అన్ని మైండ్లోకి వచ్చేస్తున్నాయి.
అవును. <laughs>
మహేంద్ర బాహుబలి నేను అని అనే మాట వస్తూ ఉంటే ఒక పక్క మా బాస్ మా అధ్యక్షులు వారు మాట్లాడుతూ ఉంటే ఎట్లా ఉంటుంది, కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను అని అంటే
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని.
ఒక రకమైన బాడీలో ఒక రకమైన వైబ్రేషన్స్ వస్తూ ఉన్నాయి. ఏమంటాం,
ఏంటి సార్ అసలు టీవీలు చూసి హారతలు ఇవ్వడం, అబ్బబ్బబ్బా అసలు ఆ వైబ్రేషన్సే వేరు సార్ రియల్లీ.
ఆయనకున్న ఎనర్జీ అంతేనండి. మనిషిలో ఒక తెలియని అతీతమైన ఒక శక్తి ఉంటుంది ఆయనలో. జనాల్ని అంటే ఎప్పుడైతే మనిషి అంటే ఇలాంటి చెడు అభిప్రాయాలు లేకుండా ఎప్పుడైతే ఒక మంచి కోణంలో ఆలోచించగలుగుతారో డెఫినెట్గా ప్రకృతి వాళ్ళకి సపోర్ట్ చేస్తుంది. వాళ్ళ మంచితనమే మనుషులకి దగ్గరైపోతూ ఉంటారు.
అవును.
ఒక మనిషి వెనుక ఇన్ని కోట్ల మంది ఎలా నిలబడుతున్నారు అని అంటే ఏం చెప్పగలం అని అంటే ఆయన ఒక స్వచ్ఛమైన మనిషి, లేకపోతే మనిషి దైవం మనిషి రూపాన్ని అంటాం కదా, అట్లా అన్ని క్వాలిటీస్ అన్నీ ఆయనలో ఇంబైబ్ అయిపోయి ఉన్నాయి.
స్వచ్ఛమైన మనసు అంటారు. యాహ్! యాహ్! హ్మ్.
మాట్లాడితే ఒక సముద్రం ఉప్పెనలాగా జనం కదిలిపోతూ ఉంటారు.
అవును.
ఆయన చేయెత్తే ఒక సముద్రాన్ని ఆపగలంత శక్తివంతంగా అయిపోయారు ఆయన.
రియల్లీ సార్, అసలా ప్రచారం చేసే టైంలో తెలియలేదు కానీ ఆయన యొక్క స్పీచెస్ ఎప్పుడైతే ఆయన గెలిచారు అన్న తర్వాత ప్రతి ఒక్క సోషల్ మీడియా ప్లాట్‌ఫామ్స్‌లో ఎవరైతే ఉన్నారో ఆయన చెప్పేది ఒకటే ఒక్క మాట, అధపాతాళానికి తొక్కేస్తానని ఒక డైలాగ్ ఉంది చూసారా?
అవును, ఎగ్జాక్ట్గా. అవును
ప్రతి ప్రతి పవన్ కళ్యాణ్ ఫ్యాను ఎక్కడున్నా సరే ఇక రెండు రోజుల ఇప్పటికీ ఇక మారుమోగుతూనే ఉంది సార్ ఆ డైలాగు.
అవును అవును.
జగన్ గుర్తుపెట్టుకో, అర్ధ పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, మా పార్టీ జనసేనే కాదు.
అంటే ఆ వైబ్రేషన్ చూడండి, అంటే ప్రిడిక్ట్ చేయగలడు అంటే అంటే ఏం జ ఏం చేస్తానో చేయగలను నమ్మాలి ముఖ్యంగా.
హ్మ్. రైట్. అవును.
ఆయన ప్రతి చేసే ప్రతి పనిని నమ్ముతూనే ఉన్నారు ఆయన. నేను రాబోయే రోజుల్లో ఇది జరుగుతుంది, అది ఆయన అంత సంకల్ప బలం అనమాట, will power అంటే ఆయనలో ఉన్న బలమైన సంకల్ప బలం రాష్ట్రం మార్చాలి, మారుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మారడానికి ఆయన వేసుకున్న స్ట్రాటజీ అవన్నీ కూడా ఆయనకు ఒక వ్యూహాత్మకంగా వెళ్ళిపోయారు.
హ్మ్.
ఒక నమ్మకం ఉంది ఆయనకి. అది అంటాం కదా మనం మనం ఎప్పుడైతే అనుకుంటే ఏదైనా సాధించగలం అనేది, దానికి తోడు మన will power ఎంత స్ట్రాంగ్గా ఉంటే అంతగా మనం అనుకునే జరిగిపోతాయి కూడా.
అవును. హ్మ్.
దానికి ప్రకృతి కూడా సహకరిస్తుంది అంటాం కదా.
హ్మ్. హ్మ్.
దీనిలో ఉన్న స్పిరిచువాలిటీ లేకపోతే యాజ్ ఏ గుడ్ హ్యూమన్గా ఇవన్నీ శక్తులన్నీ ఏకమైపోయాయి.
అవును. హ్మ్.
ప్రకృతి కూడా ఆయన తట్టుకోలేకపోయింది ఆయన విజయాన్ని.
సహకరించింది. అస్సలా
అంటే అంత విస్తృతమైన మెజారిటీ, I think highest మెజారిటీతో గెలవడం అది ఎవరికి సాధ్యపడుతుంది చెప్పండి?
really sir. Hundred percent strike rate తోటి రియల్లీ ఇప్పుడు ఆ తర్వాత అనిపిస్తుంది ఎందుకు ఇరవై ఒకటి తీసుకున్నామా అని అనిపించే ఉంటదేమో అని అనుకుంటున్నాం.
అంత లేడీస్ లేరు.
కానీ ఆ!
కరెక్ట్, అవును,
ఆయన ఒకటి అనుకునే ఉంటారు.
డెఫినెట్గా. అంటే చాలా విషయాలు కన్సిడర్లో కన్సిడరేషన్లోకి తీసుకోవాలి.
హ్మ్.
ఏంటి అని అంటే నాకు తెలిసినంత మటుకు
హ్మ్.
ప్రతి ఒక్కరు కూడా ఆర్థికంగా కళ్యాణ్ సార్ గారు కళ్యాణ్ సార్ యొక్క ఫస్ట్ విజన్ ఏంటంటే గ్రామ స్థాయిలో నుంచి క్షేత్రస్థాయిలో నుంచి ఒక మంచి నాయకుల్ని తయారు చేయాలి.
Right.
వాళ్ళు డబ్బుతో సంబంధం లేదు, కులంతో సంబంధం లేదు, ఒక టీం కావాలి, ఒక మంచి సమర్థత కలిగిన నాయకులు కావాలి.
హ్మ్.
అలాంటి నాయకులు వస్తే రేపొద్దున భావితరాల వారికి ఒక ఇన్స్పిరేషన్గా ఉంటారు. ఒక ఏమంటాం, జనరేషన్ డెవలప్ అయిపోతుంది, స్టేట్ డెవలప్ అయిపోతుంది.
Correct. Correct. Correct.
ఇలాంటి విజన్తో ఆయన వచ్చినప్పుడు ఒక స్థాయికి వచ్చేసరికి కేవలం రాజకీయాల్లో ఒక లీడర్షిప్ క్వాలిటీస్తో పాటు ఎంతో కొంత ఫినాన్షియల్ సోర్స్ కూడా అవసరం ఉంది.
అవును.
దాంట్లో మిగతా ఇప్పుడు నిలబడ్డ ఇరవై ఒక్క మంది ఫినాన్షియల్గా ఎంతో కొంత ఎస్టాబ్లిష్ చేసుకున్న వాళ్ళు.
కరెక్ట్.
తర్వాత మిగతా నాయకులు ఎవరైతే పోరాడారో లీడర్షిప్ కావాలని, వాళ్ళల్లో ఆర్థికంగా ఎంతో కొంత బలహీనంగా ఉన్న వాళ్ళే కనిపించారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇకపోతే సో ఒకసారి అందరినీ యాక్సెప్ట్ చేసి నిలబెట్టేస్తే ఓటమి మనకి మనల్ని చాలా హర్ట్ చేస్తుంది అక్కడ.
హ్మ్.
అంటే సమర్థులున్న సమర్థత కలిగిన వ్యక్తుల్ని మనం ఎంచుకోవాలి, కానీ ఎంచుకోవడం కూడా ఒక ప్రైమరీ ఎలిమెంట్ ఇక్కడ.
ఎంచుకోకపోతే అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన ఇరవై ఒక్క మంది ఎందుకు, ఓకే వీళ్ళలో ఉన్న క్వాలిటీస్ ఏంటి, జనాల్లో ఉన్న ఆదరణ ఏంటి, తర్వాత వీళ్ళకి లీడర్షిప్ క్వాలిటీస్ ఏంటి, ప్రజల్లో వీళ్ళు ఎంత మమేకం అయి పనిచేయగలరు, ఇలాంటివన్నీ ఆయన ఒకటికి వంద సార్లు ఆలోచించిన తర్వాత ఫైనల్గా ఆయన ఇంకా ఉన్నారు చాలామంది.
హ్మ్. కరెక్ట్. హ్మ్. అవును.
ఇన్ఫ్యాక్ట్ చాలా వర్క్ చేసి సీటు దొరకలేను బాధపడిన అలిగిన వాళ్ళు ఉన్నారు.
అవును. సీట్ ఇవ్వలేదని చెప్పి అలకబూని. <laughs>
కానీ ఏంటంటే ప్రతిసారి కూడా సమన్యాయం కొన్ని సందర్భాల్లో జరగకపోవచ్చు.
హ్మ్.
దానివల్ల ఒక ఇప్పుడు ఒక సంస్థకి దాని యొక్క సంస్థ మనుగడ ముఖ్యంగానే ఎంప్లాయీస్ ఉండొచ్చు, వెళ్ళిపోతూ ఉంటారు కదా.
హ్మ్.
అట్లా ఒక పార్టీని అనేక సిద్ధాంతాలతో పెట్టి ఇంతమందిని లీడ్ చేయడం చాలా కష్టం.
కష్టం.
కొంతమందికి ఇవ్వగలుగుతాం, కొంతమందికి ఇవ్వలేము.
హ్మ్.
అలాగని అంటే మనం చూసాం.
సో, ఇట్లాంటి అలకల్ని మనం చూసాం కదా! ఇప్పుడు మీరు ప్రచార కార్యక్రమాల్లో చాలా చాలా బాగా ఆయనతో పాటు తిరగడం, సెపరేట్‌గా మీరెళ్లి ప్రసంగాలు ఇవ్వడం చాలా చేశారు.
అవును, ఎగ్జాక్ట్గా,
చాలా రోజులు మేము చూసాం మీ ప్రసంగాలు అండ్ మీ ప్రచారాలు గూడా.
కరెక్ట్. <laughs>
సో, అలా వెళ్ళినప్పుడు మీకెవరైనా తారసపడ్డారా? ఇలాంటి మంత్రులు గాని, మాకు సీట్ ఇవ్వలేదు, ఏం చేద్దామని మీ దగ్గరికి వచ్చిన వాళ్ళున్నారా?
లేదు లేదండి, డెఫినెట్గా అలాంటి సందర్భాలు రాలేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకొస్తుంటే వాళ్ళకి ఆయన చాలా క్లారిటీగా కొన్ని విషయాలు చెప్పగలిగారు.
హ్మ్.
ఇది మనం పార్టీకి ఉన్న అజెండా.
రైట్. రైట్. హ్మ్.
సో కొంతమందికి అంటే ఒక ఉమ్మడి లక్ష్యంతో పనిచేస్తున్నప్పుడు డెఫినెట్గా ఎంతో కొంత మిగతా వాళ్ళు ఇబ్బంది పడాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే నేను నాకు ఆ